V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. వర్షాకాలంలో అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వేంపెంట అతిసార బాధితులను పరామర్శించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari కోరారు. శనివారం నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో అతిసార బాధితులను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పరామర్శించారు. ఈ సందర్భంగా డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ వేంపెంట గ్రామంలో కలుషిత నీటి వల్లే అతిసార వ్యాధి ప్రబలిందని, బోయ లక్ష్మీదేవి అతిసార వ్యాధితో మృతి చెందడం విచారకరమన్నారు. మరో పద్దెనిమిది మంది వైద్యం తీసుకుంటున్నారని, వారికి వేంపెంటలోనే ప్రత్యేక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నామన్నారు. ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు కలిసికట్టుగా గ్రామాల్లో త్రాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్త పడాలని, మురుగునీరు నివాసాల మధ్య నిల్వ ఉండకుండా చేయాలని సూచనలు చేశారు. దోమల ఆవాసాలు మురుగు కుంటలు అని ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ పరిసరాలు శుభ్రంగా ఉండేలా.
మోషన్స్ అయ్యి జ్వరము ఇలాంటివి కనిపిస్తాయి. ఇది చాలా కంటేజియస్ డిజీజ్ అన్నమాట. ఇది ఏంటంటే వర్షాకాలంలో మనము జాగ్రత్తగా ఉండకపోతే ఊరు ఊరికి ప్రమాదమే. ఇక్కడ ఏం జరిగిందంటే వర్షం పడినందుకు వాటర్ ఏదైతే ఉందో, నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి స్టాగ్నెంట్ అయిపోయి డ్రింకింగ్ వాటర్ బోర్వెల్కి కనెక్షన్ వచ్చేసి ఆ నీళ్లు తాగడం వల్ల ఇలా జరిగిందనమాట. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక్కటే కాదు, ఈ కాలంలో డెంగ్యూ, మలేరియా కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువగా కనిపిస్తుంది ఎందుకు అంటే వర్షాకాలంలో మళ్ళీ సేమ్ ఈ స్టాగ్నెంట్ వాటర్, నీళ్ళు ఏవైతే ఉంటాయో దాంట్లో దోమలు ఉండడము, గుడ్లు పెట్టడము, దాంట్లో ఈ దోమలు రావడం అనేది తెలుస్తుంది. ముందే మనం అందరం పసిగట్టి అందరూ కూడా ఈ స్టాగ్నెంట్ వాటర్, నిలువ నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని అధికారులకు చెప్పాలి. చెప్పి ఇక్కడ నీళ్ళు నిల్వ నీళ్లు ఉన్నాయి, మాకు తీసేయండి, లేదంటే ఏదో ఒకటి చేయండి, దాంట్లో ఇన్సె ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి, దాంట్లో అది ఏదన్నా వెయ్యండి అనేది మటుకు చెప్పాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు దీనికి నేను ఒకటే చెప్పేది, అందరూ.
ఎవరి వాళ్ళదే. ఆయన గడ్డమైన మా మా పెద్ద మనిషి ఆయన.
ఆశగా మళ్ళీ ఆన్ ఆ రెండు వచ్చినాక.